ఈ నాగుపాముల జంట వృషభ రాశి వారి ఇంట్లో సంచరిస్తున్నాయి. వారికి అందరూ కోపం తెప్పించకండి, ఎందుకంటే వారు సాక్షాత్తు దేవతా స్వరూపులు. నమ్మకం లేకపోతే వెంటనే వీడియో చూడండి. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి.
శ్రీ కనకదుర్గమ్మ జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యల ఎటువంటి సమస్యలకైనా ఒకసారి గురువు గారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number nine triple six seven eight five two four two.
వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అయితే వృషభ రాశి వారు చాలా జాగ్రత్తగా అయితే ఉండవలసి ఉంటుంది. మీ ఇంటి చుట్టూ ఒక నాగుపాముల జంట అయితే తిరుగుతూ ఉంది. కానీ వాటికి మాత్రం మీరు ఎలాంటి హాని కలిగించకండి, ఎందుకంటే అవి సాక్షాత్తు దేవతా స్వరూపులుగా మీరు నమ్మాలి. వాటిని కనుక మీరు ఏం చేయకుండా పూజించినట్లయితే ఖచ్చితంగా తొందరలోనే మీకు అదృష్టం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశి వారికి ఈ సమయంలో కొన్ని కోరికలు కూడా తీరబోతున్నాయి. మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి విషయాలు ఈ నాగుపాముల జంట యొక్క అనుగ్రహం వల్ల ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్పుకోవచ్చు. పొరపాటున వీటికి ఏవైనా హాని కలిగించినా లేదా వీటికి మీరు ఇబ్బందులు పెట్టే పరిస్థితులు తెచ్చిపెట్టినా వాటి యొక్క శాపానికైతే ఖచ్చితంగా మీరు గురవుతారు. ఈ శాపం అనేది ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు ఇరవై సంవత్సరాల వరకు కూడా మిమ్మల్ని వెంటాడే పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే వృషభ రాశి వారు వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు గమనించుకున్నట్లయితే రంగాల వారీగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ రాశికి సంబంధించిన వ్యాపారస్తులకి వ్యాపార పరంగా బాగానే కలిసి రాబోతుంది. వ్యాపారంలో అభివృద్ధి అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాలను అభివృద్ధి చేయడానికి కానీ చేసే పనులు చాలా అనుకూలంగా కలిసొస్తాయి. అయితే వ్యాపారానికి సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఏక అభిప్రాయాలు కాకుండా ఇతరుల సలహాలు తీసుకోవడం, అంటే పెద్దల సలహాలు కానీ లేదా నిపుణుల సలహాలు తీసుకోవడం ద్వారా అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారు. అలానే ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న మిషనరీ టెక్నాలజీ ఏదైతే ఉంటుందో ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలి.
ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే విద్య పరంగా దినదిన అభివృద్ధి అయితే ఉండబోతుంది. విద్యార్థులు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారో ఖచ్చితంగా విదేశీ విద్య విషయంలో మీరు కోరుకున్న విధంగా శుభ ఫలితాలు అయితే పొందుతారు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఎంతో కాలంగా దీర్ఘకాలికంగా తీసుకుంటున్నటువంటి వ్యాధులకు ట్రీట్మెంట్లు ఏవైతే ఉన్నాయో వాటిలో శుభవార్తలు అయితే వింటారు. ఆ వ్యాధులు తగ్గుముఖం పట్టడం, కొన్ని పూర్తిగా నయమైపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే ఈ నాగుపాముల జంట వల్ల మీ ఇంట్లో ఆరోగ్యపరంగా చాలా అనుకూలంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఆరోగ్య విషయంలో ఎలాంటి ఇబ్బందులు కనిపించడం లేదు. సంతాన ఆరోగ్య విషయం కానీ, కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో కానీ మీరు ఏవైనా ఇబ్బందులు పడుతున్నట్లయితే అవన్నీ కూడా చేత్తో తీసేసినట్టు తొలగిపోవడం జరుగుతుంది. అయితే ప్రతి ఒక్కరికి కూడా వివిధ రకాల యొక్క పరిస్థితులు, వివిధ రకాల కోరికలు అయితే ఉంటాయి. కొంతమంది ఉద్యోగ విషయంలో కోరుకుంటే, మరి కొంతమంది స్థిరాస్తులకు సంబంధించి, ఆరోగ్యం బాగోని వారు ఆరోగ్యానికి సంబంధించి, ఇంట్లో ఏవైనా వివాదాలు ఉంటే సానుకూల పరిస్థితులు రావాలని, లేదా వివాహం కాని వారికి వివాహం గురించి, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన కోరిక అయితే ఉంటుంది. ఈ సమయంలో మాత్రం మీ కోరికలన్నీ కూడా ఖచ్చితంగా తీరే అవకాశం అయితే కనిపిస్తుంది. కావలసిన విధంగా మీరు జీవితంలో అభివృద్ధిని అయితే చూడబోతున్నారు. ఉద్యోగాల కొరకు ప్రయత్నించే వారికి ఉద్యోగాలు రావటం, స్థిరాస్తుల వివాదాలు తొలగిపోవడం, కుటుంబంలో సమస్యలన్నీ తొలగిపోవడం, వివాహ పరంగా ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు లభించడం, ఇలాంటివన్నీ కూడా ఈ సమయంలో బాగానే కలిసి రాబోతున్నాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. అలానే వృషభ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో సానుకూలమైన మార్పులు అయితే కనిపిస్తున్నాయి. కుటుంబ పరంగా శుభవార్తలు అయితే వింటారు. అలానే ఎంతో కాలంగా తలపెట్టలేకపోతున్నటువంటి శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేయడానికి ఈ సమయంలో నిర్ణయాలు తీసుకుంటారని చెప్పుకోవచ్చు. అలానే ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు అందరి అభిప్రాయాలు తీసుకోవడం వల్ల ఎటువంటి అభిప్రాయ భేదాలకు తావుండదు. ఈ రాశికి సంబంధించిన వారు నూతన ఆదాయ మార్గాల కొరకు చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అయితే ఉద్యోగ పరంగా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కొంతమంది వ్యక్తుల వల్ల మీకు మేలు జరిగే అవకాశం కనిపిస్తుంది. ఉదాహరణకు మీరు ఉద్యోగంలో ఎంతో కాలంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్ల కొరకు ప్రయత్నం చేస్తున్నప్పటికీ మీ పై స్థాయి అధికారులు పట్టించుకోకపోయినా మీ గురించి తెలియనటువంటి కొంతమంది అధికారులు మీ యొక్క పనిలో ఉన్నటువంటి ప్రోగ్రెస్ ఏదైతే ఉందో దాని ఆధారంగా మీకు ప్రమోషన్, ఇంక్రిమెంట్లు ఈ విధంగా పరోక్షంగా సహాయాలు అయితే అందుతాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగ రీత్యా విదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు కూడా చాలా వేగంగా ముందుకు సాగుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి రాజకీయ పరంగా మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. రాజకీయ శత్రువులతో ఇబ్బందులు అయితే పెరిగిపోయే అవకాశం కనిపిస్తున్నాయి. కొంతమంది మిమ్మల్ని రాజకీయ పరంగా దెబ్బ కొట్టలేక మీ యొక్క వ్యక్తిగత జీవితంలో లేదా మీకు ఉన్నటువంటి ఏవైతే బలహీనతలు ఉన్నాయో వాటిని పట్టుకొని దెబ్బ కొట్టడానికి అయితే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మీ శత్రువులను ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి. అలానే వృషభ రాశి వారి సమయంలో బహిర్గతంగా మీ యొక్క ఆస్తులకు సంబంధించి కానీ లేదా మీరు భవిష్యత్తులో ఏ విధమైన నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నారు, ఏ విధంగా ఉండాలనుకుంటున్నారు, ఇలా అభివృద్ధికి సంబంధించినటువంటి చర్చలు ఏవి కూడా అస్సలు నలుగురిలో అయితే చర్చించకండి. ప్రేమ విషయాల్లో మిశ్రమంగానే ఉండబోతుంది. ప్రేమికుల మధ్య మనస్పర్ధలు అనేవి ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. అలానే ఈ సమయంలో ప్రేమ విషయాల్లో ఇతరుల కారణంగా మీకు వివాదాలు పెరుగుతాయి. కాబట్టి ఇతరులు అస్సలు రానివ్వకపోవడమే మంచిది. ఇక సినీ పరిశ్రమల్లో, కళారంగంలో చూసుకున్నట్లయితే కళాకారులకు అభివృద్ధి అనేది కనిపిస్తుంది. కళారంగ పరంగా మంచి మంచి అవకాశాలు అయితే దక్కించుకుంటారు. సహజంగానే వృషభ రాశి వారికి కళల పట్ల ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది. ఈ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి సౌందర్యం, అలంకరణ మొదలైన వాటిపై కూడా వీరికి అధిక ఆసక్తి ఉంటుంది. బంధాలు, బంధుత్వాల విషయంలో చాలా విశ్వాసంగా ఉంటారు. ఎప్పుడూ కూడా బంధాలు, బంధుత్వాల్ని వదులుకోవడానికి అయితే అస్సలు ఇష్టపడరు. అలానే తగ్గి వ్యవహరించుకునే స్వభావం కూడా ఉంటుంది. చాలా తక్కువ సందర్భాల్లో వీరి కోపం అనేది ఉంటుంది. ఏదైనా విషయం గురించి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు తప్ప తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోరు. రిస్క్తో కూడుకున్న వ్యవహారాలకు మాత్రం చాలా దూరంగా ఉండడానికి అయితే ప్రయత్నిస్తారు. ఈ సమయంలో స్త్రీలు బంగారం, వెండి ఆభరణాలు ఎక్కువగా కొనుగోలు చేస్తారు. అలానే గృహానికి అవసరమైన ఖరీదైన గృహోపకరణాలు బలపరచడానికి ప్రయత్నిస్తారు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.